Hi, hello, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, చెల్లిని గెంటేసిన జగన్ కుట్రల గురించి మాట్లాడటం పైన TDP శ్రేణులు నిప్పులు చెరుగుతున్నాయి. YS Sharmila కాంగ్రెస్ పార్టీలో చేరడం వెనుక TDP అధినేత చంద్రబాబు కుట్ర ఉందని ప్రభుత్వ సలహాదారులు Sajjala Ramakrishna Reddy ఆరోపించడంపై TDP నేతలు మండిపడుతున్నారు. షర్మిల రాజకీయంగా ఎక్కడి నుంచైనా ప్రాతినిధ్యం వహించవచ్చని తెలిపారు. షర్మిల వల్ల వైసీపీకి వచ్చే నష్టం ఏమీ ఉండదంటున్న సజ్జల ఎందుకు ఉలిక్కి పడుతున్నారని TDP నేతలు ప్రశ్నిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి భవితవ్యం లేదని, అలాంటి పార్టీని తాము పట్టించుకోమంటూ సజ్జల ఎందుకు వణికిపోతున్నారని TDP నేతలు విమర్శిస్తున్నారు. ఇంతకు ముందే పొత్తుల పేరుతో కుటుంబాలను చీల్చి రాజకీయాలు చేస్తారని జగన్ విమర్శించిన సంగతిని TDP నేతలు గుర్తు చేస్తున్నారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలన్న జగన్ విషయంలో ప్రజలు నిజంగానే జాగ్రత్తగా ఉండాలంటూ TDP నేతలు అంటున్నారు. షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడం పైన జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో కలతలు సృష్టిస్తున్నారని చెప్పడాన్ని TDP అధినేత చంద్రబాబు తప్పుపట్టారు. షర్మిలకు ఆస్తులు పంచొద్దని తానేమీ చెప్పలేదన్నారు. చెల్లిని వెళ్ళగొట్టి ఆ నింద ఇతరులపైన నెడుతున్నారని మండిపడ్డారు. చెల్లెల మీద ప్రేమ ఉంటే ఆమెకు ఆస్తులు పంచవచ్చని, అధికారంలో చోటు కల్పించొచ్చన్నారు. ఆస్తులు మొత్తం కోర్టు వివాదంలో ఉన్నాయన్నది ఒట్టి సాకు మాత్రమేనని, కోర్టు కేసులు ఆస్తుల పంపకాలకి అడ్డు కాదన్నారు. చెల్లిని గంటేసిన వ్యక్తి ఆ పాపాన్ని ఇతరుల మీదకి నెట్టడం ఏంటని ప్రశ్నిస్తున్నారు చంద్రబాబు. మొత్తంగా షర్మిల కాంగ్రెస్ ఎంట్రీతో జగన్ అండ్ కో వణికిపోతున్నారని, వైసీపీ నేతలు ఎక్కడ చేజారిపోతారన్న ఆందోళన జగన్ సజ్జల మాటల్లో కనిపిస్తుందంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కామెంట్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.